హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఎనభై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది ఎయిటీ టూ రూపీస్ సన్న చిక్కుడు తొంభై రూపాయలు నైంటీ రూపీస్ పెన్సిల్ బీన్స్ నూట ఇరవై ఐదు రూపాయలు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ నూట పదహైదు రూపాయలు వన్ ఫిఫ్టీన్ రూపీస్ వైట్ బీన్స్ ఎనభై రెండు రూపాయలు ఎయిటీ టూ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలే వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ ఉజాలా వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ముల్లంగి ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ అలసంద నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల పది రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ ఫోర్ టెన్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి మూడు వందల రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీరీ కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ పుదీనా కట్ట పదకొండు రూపాయలు లెవెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ముప్పై ఏడు రూపాయలు పలికి